Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి మేము మీషో నుండి కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టామండి.
ఇది వచ్చేసి మనకి గాజులు స్టోరేజ్ అండి, బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు పడింది.
ఐటమ్స్ గురించి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. వెనుక కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి, ప్లీజ్ ఏమనుకోకుండా వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఆఫర్లో నాలుగు వందల యాభైకి వచ్చిందండి.
అలాగే ఒక చిన్న లైక్ చేయండి.
మామూలుగా ఆఫర్స్ పెడుతూ ఉంటారంట మీషోలో. మీరు ఆఫర్స్ ఉన్నప్పుడు చూసి తీసుకోవచ్చు. ఇది నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడిందంట. ఇంకా బెస్ట్ ఆఫర్స్ పెట్టినప్పుడు ఇంకా తక్కువకు రావచ్చు. మీరు చూసుకొని తీసుకోండి. ఈ ఇలాంటి స్టోరేజ్ బాక్స్ ఒక్కటి ఉంటే చాలు మన ఇంట్లో. గాజులు ఎటు పడితే అటు పడకుండా పగిలిపోకుండా ఉంటాయి. అన్నీ ఒక ఒక చోట అయితే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదన్నా ఊరికి వెళ్ళాలి, గాజులు కూడా పెట్టుకెళ్ళాలి, అక్కడ నాలుగైదు రోజులు ఫంక్షన్ ఉంది, గాజులు మనకి ఒక నాలుగైదు రకాల గాజులు తీసుకెళ్ళాలి. అప్పుడు ఇది మొత్తం బాక్స్ మనం తీసుకెళ్ళలేము కదా, దానికోసమని ఈ చిన్నది ఇది మనం సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు. మనం ఈ బాక్స్ అనేది తీసుకుంటే ఇది మనకి వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. అంటే ఇది నాలుగు వందల యాభై కదా, దాంతోపాటు ఇది కూడా మనకు వచ్చింది కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద. చూడండి, దీంట్లో ఇంకా మనకు కావాల్సిన నాలుగైదు డజన్ల వరకు పెట్టుకొని ఈ విధంగా మనం లగేజ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. బాగుంది కదా. గాజులు పగిలిపోకుండా కూడా ఉంటాయండి ఇందులో. చూడండి ఎంత బాగుందో. ఇట్లా మనం గాజులు అనేది పెట్టుకొని వెళ్ళొచ్చు. అలాగే ఇదిగోండి, ఈ స్టోరేజ్ బాక్స్ లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వరుసలు అయితే ఇచ్చారు. వరుసకు వచ్చేసి మూడు డజన్లు పడతాయి. వరుసకు వచ్చేసి మూడు డజన్లు పడతాయండి. అప్పుడు ఆరు మూల పద్దెనిమిది డజన్లు, ఇరవై డజన్ల వరకు దీంట్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. ప్లస్ అది ఉంది కదండి, దీంట్లో
ఒక ఆరు డజన్లు, ఏడు తొమ్మిది డజన్ల.
దీంట్లో తొమ్మిది డజన్ల దాకా పడతాయి. దీని మేము కొన్నప్పుడు దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మీరు మీషోలో ఆఫర్స్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఎక్కువ ఆఫర్స్ వచ్చినప్పుడు అయితే ఇంకా తక్కువకే పడవచ్చు. మేము కొన్నప్పుడు అయితే ఈ రెండు కలిపి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఓకే, ఇది అయిపోయింది, దీని పక్కన పెడదాము. అలాగే ఇవి గాజులు అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పట్టి పడింది. అదే మనం ఈ గాజులను బయట కొనాలంటే మ్యాక్సిమం ఒక సెవెన్ హండ్రెడ్ దాకా పడింది. ఎందుకంటే గాజులు ఫినిషింగ్ కానీ చాలా బాగుంది చూస్తుంటే. మనం డైలీ వేసుకోవడానికి బాగుంది, లేదు బయటికి వెళ్ళేటప్పుడు ఒకటి వేసుకొని వెళ్ళడానికి కూడా బాగుంటుంది. సైడ్ బ్యాంగిల్స్గా బాగుంటుంది. మ్యారేజెస్కి వెళ్ళేటప్పుడు మనం సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవడానికి చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ కలిపి రెండు రెండు కలిపి వేసుకోవచ్చు సైడ్ బ్యాంగిల్స్గా. మామూలుగా సింగిల్ బ్యాంగిల్లా కూడా వేసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అసలు. ఇవే మనం బయట కొనాలంటే సెవెన్ హండ్రెడ్ దాకా పడుతుంది. మనకి మీషోలో అయితే ఫైవ్ హండ్రెడ్కే వచ్చేసాయి.
బాగున్నాయి కదా బ్యాంగిల్స్. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీషోలో. ఆఫర్స్ అప్పుడు కొంచెం తగ్గచ్చు కూడా. వాళ్ళు పంపించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకొని పంపించారు. ఇదిగోండి, ఈ బబుల్ కవర్లో అయితే పెట్టి ఇచ్చారండి. ఎక్కడ డ్యామేజ్ అనేది లేకుండా నీట్గా ప్యాకే ప్యాకింగ్ కూడా చేసి పంపించారు. అండ్ నెక్స్ట్ ఇవి నైట్ వేర్ అనేది ఆర్డర్ పెట్టామండి. నైట్ వేర్ కూడా మనకి మీషోలో చాలా ప్రొడక్ట్స్ మనకి బెటర్గానే వస్తున్నాయి. ఆల్రెడీ అంతకుముందు పెట్టాము రెండు, అవి చాలా బాగున్నాయి అనిపించి మేము వాడాము. సెవెన్ మంత్స్ వాడాక బాగున్నాయి అనిపించి మళ్ళీ రెండు ఆర్డర్ పెట్టామండి. ఒకసారి ఇవి ఎలా ఉన్నాయో చూద్దాము. నైట్ వేర్ అండి, నైట్ డ్రెస్సులు అంటే నైటీలు. మన ఆడవాళ్ళకి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మనం ఉండేది వీటి మీదే కదా. మంచి కాటన్ క్లాత్ అండి. ఈ రెండు ఈ రెండు నైటీలు కలిపి నాలుగు వందల యాభై రూపాయలు అయితే మనకి పడింది. కానీ క్లాత్ బాగుంది, కాటన్ క్లాత్ వచ్చింది. మనం విడిగా ఇంటి దగ్గరకు వస్తే తీసుకుంటాం కదండి. ఇప్పుడు రెండు వందలు అని చెప్తున్నారు, అలాగే నూట యాభై రూపాయలు అని చెప్తున్నారు. అవి ఏంటంటే ఒక వారం రోజులు వాడగానే కలర్ పోవడము, అదే పైకి పోవడం అలా జరుగుతుంది. కానీ నైటీలు మాత్రం సెవెన్ మంత్స్ వాడామండి. సెవెన్ మంత్స్ వాడినా కానీ చాలా బాగున్నాయి నైటీలు. అందుకే ఇంకా మళ్ళీ రెండు ఆర్డర్ పెట్టింది. చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ ప్రింటింగ్ అంతా చాలా బాగుంది. ఇవి ఫీడింగ్ నైటీస్ అంటండి. నార్మల్ నైటీస్గా ఇంకొంచెం తక్కువ కాస్ట్కే రావచ్చు. చూడండి, విడ్త్ కూడా బాగుంది, విడ్త్ బాగా వచ్చింది. చూడండి, విడ్త్ కూడా బాగా వచ్చింది. మామూలుగా మనం కొనే మామూలుగా నూట యాభై నైటీలు కానీ రెండు వందల రూపాయల నైటీలు విడ్త్ అంత ఉండదండి, కాళ్ళు చుట్టుకొచ్చుకుంటా ఉంటుంది. ఇది మాత్రం విడ్త్ కూడా బాగా వచ్చింది.
మీషోలో తీసుకున్న ఈ రెండు నైటీలు, అలాగే గాజులు, స్టోన్ బ్యాంగిల్స్, ఇవి బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్, అలాగే ఇది పెద్దది. ఇవేనండి మేము మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్. చూడటానికి అలాగే మంచిగా మేము వాడాం కూడా బాగున్నాయి. ఈ స్టోరేజ్ బాక్స్ కూడా చాలా బాగుంది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
అలాగే స్టోన్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చాయా లేదో కామెంట్ చేయండి. అలాగే నైటీలు కూడా కాటన్ క్లాత్ వచ్చింది. నైటీలు ఆల్రెడీ వాడామండి, చాలా బాగున్నాయి, అందుకే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాము. మీకు కానీ ఈ ప్రొడక్ట్స్ నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. అలాగే మా ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి. బాయ్ అండి.